Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
కనపడంగానే నాకు భయం వేసి పక్కింటి వాళ్ళకి పోయి వదిలిండ.
నిమ్మకాయ ముక్కలు రెండు ఉండయి, బియ్యం పొట్లాలు రెండు.
ఆ ఊర్లో ఏం జరుగుతోంది? ఆ ఇళ్ల ముందు క్షుద్రశక్తుల ఆనవాళ్లు ఎందుకున్నాయి? నిమ్మకాయలు, పసుపు, కుంకుమ అక్కడ ఎవరు పెట్టారు? ప్రతి ఇంటి ముందు క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు ఎవరివి? వీధుల్లో రక్తం మరకలు ఎక్కడివి? క్షుద్ర పూజలు చేశారా లేక చేతబడి చేస్తున్నారా? ఊరు ఊరంతా క్షుద్ర పూజలు. అవును, ఆ ఊర్లో ప్రతి ఇంటి ముందు క్షుద్ర పూజలు. తెల్లవారి లేచి చూస్తే ఇంటి గడప ముందు పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, రకరకాల వస్తువులు కనిపిస్తే ఎలా ఉంటుంది? సామాన్యంగా మంత్రాలు తంత్రాలు నమ్మని వాళ్లకు ఏమి కాదు. కానీ సామాన్య జనం భయపడి వణికిపోరా? ఇంటి ముందు క్షుద్ర పూజల ఆనవాళ్లు కనిపిస్తే వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? ఎస్, ఆ ఊర్లో గడప ముందు మంత్రించిన నిమ్మకాయలు, క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు. ఇలా ఒక్క ఇంటి ముందే జరిగిందా? లేదు, లేదు, లేదు. ప్రతి గడప ముందు క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. అక్కడక్కడ రక్తం మరకలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరో చేతబడి చేసినట్లుగా, ఎవరో తాంత్రిక పూజలు చేసినట్లుగా, క్షుద్ర పూజలు నిర్వహించినట్లుగా ఆ ఊర్లో ప్రతి గడప ముందు ఆనవాళ్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీంతో ఆ ఊరి జనం బెంబేలెత్తిపోతున్నారు. తమ ఊరికి ఏదో అరిష్టం దాపురించిందని భయంతో వణికిపోతున్నారు. ఎస్, ఆ గ్రామంలో ప్రతి గడప ముందు క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు. ఇది ఎక్కడో కాదు, తెలంగాణలోని kamareddy జిల్లా బీర్కూర్ మండలంలోని raitunagar పరిస్థితి. బీర్కూర్ మండలంలో raitunagar అని ఒక ఊరుంది.
గత వారం రోజులుగా ఈ ఊర్లో కలకలం చెలరేగుతోంది. టెన్షన్ టెన్షన్ వాతావరణం ఏర్పడుతోంది. ఎవరు చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో, ఎప్పుడు చేస్తున్నారో తెలియదు. కానీ సడన్గా ఇంటి గడప ముందు క్షుద్ర పూజలు చేసిన వస్తువులు కనబడుతున్నాయి. నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, ఏవో తాళ్ళు, దారాలు, తాయెత్తులు ఇవన్నీ అక్కడ కనిపిస్తున్నాయి. దీంతో జనం భయంతో వణికిపోతున్నారు.
నిమ్మకాయ, పసుపు, బియ్యం వేసిపోయినరు. మళ్ళీ రక్తం సుక్కలు ఉన్నాయి, అది రక్తమే, అటంతా రక్తం సుక్కలు ఉన్నాయి సార్. నేనా ఎవరికి పగలేను, నేను ఊళ్ళో కూడా ఉండా నేను.
raitunagar. నిమ్మకాయ ముక్కలు రెండు ఉండయి, బియ్యం పొట్లాలు రెండు.
మొదట్లో raitunagar వాసులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ ఫలితం లేకుండా పోయింది. ఇది ఏదో ఆకతాయిల పని అనుకొని పోలీసులు సర్ది చెప్పి పంపించేశారు. ఊరి జనం కూడా కాస్త రిలాక్స్ అయ్యారు. కానీ మరుసటి రోజు నుంచే ఆ పరంపర కొనసాగింది. ఉదయం లేచి చూస్తే గడప ముందు క్షుద్ర పూజల ఆనవాళ్లు, రాత్రి చూస్తే అవే ఆనవాళ్లు. ఒక ఇళ్ళ రెండేళ్ల ఊర్లోని ప్రతి ఇంటి ముందు ఇలా ఆనవాళ్లు కనిపిస్తూనే ఉన్నాయి. అక్కడక్కడ మేకను కోసారో కోడిని కోసారో తెలియదు కానీ రక్తం మరకలు కూడా కనిపిస్తున్నాయి. దీంతో జనం ఒక్కసారిగా బెంబేలెత్తిపోయారు. పోలీసులు రాక తప్పలేదు. పోలీసులు అన్ని క్షుణ్ణంగా పరిశీలించారు, ఆరా తీస్తున్నారు, పరిశోధన చేస్తున్నారు. కానీ ఎవరు దొరకలేదు. ఊరి జనం మాత్రం తమ ఊరికి ఏదో అరిష్టం పట్టుకుందని, ఏదో పెద్ద విపత్తే జరగబోతోందని భయపడిపోతున్నారు. ఇది ఖచ్చితంగా క్షుద్ర పూజలేనని, తమ ఊరికి ఏదో చేతబడి చేస్తున్నారని raitunagar వాసులు ఆందోళన చెందుతున్నారు. అయితే ఇవి క్షుద్ర పూజలేనా, నిజంగా చేతబడి చేస్తున్నారా? పోలీసులు ఈ విషయంలో సీరియస్గా ఆలోచించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఇది ఆకతాయిల పనే. ఎవరినో భయపెట్టాలని చేస్తున్న ప్రయత్నమే. క్షుద్ర పూజల పేరుతో ఆ గ్రామంలో టెర్రర్ క్రియేట్ చేసే పనిని ఎవరో నిరాకంఠంగా కొనసాగిస్తున్నారు. అంటే జనాల్ని భయపెట్టే ప్రయత్నంలో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. పోలీసులు దీనిపై లోతుగా అధ్యయనం చేయాల్సి ఉంది.
క్షుద్ర పూజలు లేవు, మంత్రాలు లేవు, చింతకాయలు లేవు, చేతబడులు లేవు. కానీ జనం నమ్మకం నమ్మకమే. ఆ నమ్మకాన్ని గౌరవించి ఆ చేస్తున్న వాళ్ళెవరో సామాన్య మనుషులే ఉంటారు. ఖచ్చితంగా దొంగలో ఆకతాయిలో ఎవరో ఉంటారు, జనాల్ని భయపెట్టాలని చేస్తూ ఉంటారు. వారిని పట్టుకొని ఆ ఊరికి అభయహస్తం అందించాల్సిన బాధ్యత ఖచ్చితంగా పోలీసులపై ఉంది.